హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఎలాగూ కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో నేను కార్తీక మాసంలో పూజని ఏ విధంగా చేసుకుంటాను అని ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తానండి. ఈ ఇయర్ నేను మీతో షేర్ చేసుకునేటటువంటి మొదటి కార్తీక మాసం pooja vlog అనమాట ఇది. సో చివరి వరకు చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ పూజను చేసుకోవాలి కాబట్టి ముందు రోజుగానే కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. నెక్స్ట్ డే టైం అనేది సేవ్ అవుతుంది కదా అని ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేచాను. తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుని వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ రూమ్ మొత్తము కూడా క్లీన్ చేసుకుని పువ్వులతో చక్కగా ఈ విధంగా అలంకరించుకున్నాను. కార్తీక మాసంలో మా సైడు ఇలా డైలీ రెగ్యులర్గా ఇత్తడి వాటిలో మనం పూజ అనేది దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, కానీ కార్తీక మాసంలో మాత్రం ప్రమిదల్లోనే చెయ్యాలి అని అయితే అంటూ ఉంటారు. సో అందుకోసం అని రోజు కూడా ఈ విధంగా చక్కగా మట్టి ప్రమిదలలోనే పూజనైతే చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో మనం దీపము అనేది కడ్డీలతో కానీ అగ్గిపుల్లతో కానీ అసలు వెలిగించకూడదు అని అంటారు. ఈ విధంగా ఒత్తితోనే వెలిగించాలి అని అయితే అంటారనమాట. సో అందుకోసము అని చక్కగా దీపం వెలిగించుకోవటానికి ఒక చిన్న ప్రమిదలో అయితే వత్తిని వేసుకుని ఆ వత్తిని వెలిగించుకుని అయితే దీపారాధన అనేది చేసుకున్నాను. తర్వాత చక్కగా దీపానికి పసుపు కుంకుమతో అలంకరించుకుని పువ్వులతో కూడా పూజ చేసుకున్నాను. మనం ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి ఈ దీప ఆరాధనకి చాలా అంటే చాలా ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే దీపారాధన అనేది చేసుకోవాలి. తర్వాత అయితే కడ్డీలు అయితే వెలిగించుకున్నాను. మా సైడు ఈ విధంగా అయితే పూజనైతే చేస్తారండి. సో నేను అదే ఫాలో అవుతూ ఉన్నానన్నమాట. చూసారు కదా, చక్కగా ఈ విధంగా కడ్డీలు కూడా వెలిగించుకుని పూజనైతే చేసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఒక ప్రమిదలో 2 ఒత్తులు ఉన్నాయి అండ్ ఇంకొక సైడ్ 3 ఉన్నాయి అని అనుకుంటున్నారా? ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది పువ్వొత్తి అంటారు లేదా గుబ్బొత్తులు అని కూడా అంటారు. కార్తీక మాసంలో ఈ విధంగా ఈ ఒత్తిని కూడా పెట్టుకుని పూజనైతే చేస్తారండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అయితే నేను బయట కూడా తులసమ్మ దగ్గర దీపారాధన అనేది చేసుకున్నాను. ఈరోజు గాలి కొద్దిగా బాగా వేస్తుందన్నమాట, అందుకే ఆ దీపం అనేది కదులుతూ ఉంది.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందవాచం భవద్భవ్యభూతేశ్వరభూతः శివం శంకరం శంభుమీశానమీడే
ఇక తర్వాత అయితే నేను లోపలికి వచ్చేసి శివాష్టకాన్ని అయితే పఠించుకుంటూ ఉన్నాను. కార్తీక మాసం అంటేనే ఆ పరమశివునికి ప్రీతికరమైనది కాబట్టి ఆ శివాష్టకాన్ని కూడా చక్కగా పఠించుకుంటున్నాను.
గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరైంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాద్ధో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధ దేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాన్భోజనం రాయ కామం దదానం బలీవర్ధయానాం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హారం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సరాదిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం ఇహ ప్రభాతే నరశూలపాణేః పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రైः సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో చూసారు కదా, చక్కగా ఈ విధంగా శివాష్టకాన్ని పఠించుకున్న తర్వాత స్వామివారి దగ్గర పువ్వులని లేదా అక్షంతలు కానీ వేసుకుని అయితే నమస్కారం చేసుకోవాలి. ఇంకా ఆఖరిగా అయితే హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సో ఈ విధంగా అయితే మా ఇంట్లో పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా హారతిని కూడా చక్కగా దేవుళ్ళందరికీ కూడా చూపించుకుని చక్కగా నమస్కారం అయితే చేసుకున్నాను. కార్తీక మాసంలో మొదటి రోజు చేసినటువంటి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ రోజు కదా తాంబూలం పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపించి తాంబూలం కూడా పెట్టుకున్నాను. కాకపోతే ఇక్కడ నేనైతే ఫ్రూట్స్ కాకుండా ఆ ఇంట్లో ఫ్రూట్స్ అవైలబుల్గా లేవు, అందుకని నేను ఎండు ఖర్జూరాలు అయితే పెట్టుకున్నాను. సో తాంబూలంలో ఫ్రూట్స్కి బదులు వీటిని కూడా పెట్టుకోవచ్చు అంటారు కదా, సో అందుకని అలా ఎండు ఖర్జూరాలు కూడా పెట్టుకుని తాంబూలం అనేది సమర్పించుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుని చక్కగా దేవుళ్ళందరికీ కూడా ధూపం అనేది చూపించేసి ఫైనల్గా పూజ రూమ్ మొత్తము కూడా ధూపం అనేది వేసుకున్నానండి. ఇక తర్వాత అయితే ఇక్కడ చూడండి పారిజాతం పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. యాక్చువల్గా పూజ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత అంటే హారతి కూడా ఇచ్చిన తర్వాత అయితే నేను బయటకు వెళ్ళి తీసుకొచ్చాను. మా ఇంటి పక్కనే ఒక తాతయ్య వాళ్ళ ఇంట్లో ఈ పారిజాతం పూలు చెట్టు అయితే ఉందండి. ముందు వెళ్ళొచ్చు కానీ చీకటిగా ఉంది కదా, అంటే ఇంకా తెల్లవారలేదు. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి 5:15 అట్లా అవుతుంది. కుక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట, బయటికి వెళ్ళాలంటే భయమేసింది. అందుకని హారతి కూడా ఇచ్చేసి ముందు ఇంట్లో పూజని కంప్లీట్ చేసుకుని తర్వాత అయితే బయటికి వెళ్ళి ఈ విధంగా పారిజాతం పూలు అనేది తెచ్చుకున్నాను. అవే మీకు చూపిస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కార్తీక మాసంలో ఆ పరమశివుడికి పారిజాతం పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు. ఈ పువ్వులంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమని కూడా వింటూ ఉంటాను. అందుకోసమని ఎలాగూ నాకు అందుబాటులో ఉన్నాయి కదా అని ఈ పారిజాతం పువ్వులు కూడా తీసుకొచ్చుకుని చక్కగా ఆ శివ నామస్మరణాన్ని జపించుకుంటూ అయితే స్వామివారి పాదాల దగ్గర ఈ పారిజాతం పువ్వులను అయితే సమర్పించుకుంటూ పూజనైతే చేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. ఈ విధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి ఈ పువ్వులను తీసుకొచ్చి ఈ విధంగా చక్కగా మంత్రాన్ని జపించుకుంటూ పూజను చేసుకుంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో నేను కార్తీక మాసం మొత్తము కూడా పారిజాతం పువ్వులు అనేవి తీసుకొచ్చి ఇదే విధంగా పూజనైతే చేసుకుంటూ ఉంటాను. సో ఫైనల్గా అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. మీకైతే దగ్గర నుంచి నా పూజను చూపిస్తున్నాను చూడండి. చూసారా, కార్తీక మాసం ఎక్కడో ఉండదండి, మనం ఇంట్లో చేసుకునేటటువంటి పూజ గదిలోనే ఉంటుందన్నమాట. ఎంత కళకళలాడుతూ ఉందో నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. కాకపోతే మార్నింగ్ లేవటం ఒక్కొక్కసారి ఇబ్బందిగా అనిపించినా కూడా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ మనం లేస్తే పనులన్నీ కూడా చక్కగా అయిపోతాయి. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. చాలా మైండ్ సెట్ కూడా చాలా పీస్ఫుల్గా ఉన్నట్లు అనిపించింది. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన వెంటనే అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇక నా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేయాలి కదా. సో ఇక ఇదైతే రెగ్యులర్గా ఉండే కొన్ని కొన్ని పనుల్లో ఇది కూడా ఒకటి కాబట్టి ఎర్లీగా లేచి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా కార్తీక మాసంలో పూజ అనేది తెల్లవారక ముందే చేసుకోవాలి అని అంటారు కదా. అంటే చీకటిగా ఉన్నప్పుడే, ఆకాశంలో నక్షత్రాలు ఉన్నప్పుడే పూజని కంప్లీట్ చేసుకుంటే మంచిది అని అంటారు. అలా చేసినటువంటి పూజ మనకి ఆ కార్తీక దామోదరునికి చెందుతుంది అని అయితే అంటారనమాట. ఒకవేళ తెల్లవారిన తర్వాత చేసేటటువంటి పూజ ఆ పరమశివుడికి చెందుతుంది అని అయితే అంటారు. నాకు తెలిసింది అయితే నేను చెప్తున్నానండి. చీకటిగా ఉన్నప్పుడు పూజ చేసుకుంటేనే మంచిది, తెల్లవారిన తర్వాత చేస్తే మనకి అంత ఇదేమి ఉండదు అని అయితే అనుకోవద్దు. ఎవరికి వీలు కుదిరినట్లుగా వాళ్ళు పూజను చేసుకున్నా కూడా ఆ భగవంతుడు అందరినీ కూడా ఒకే రకంగా చూస్తాడు. సో మనకి ఏ విధంగా వీలవుతుందో, అంటే ఎర్లీ మార్నింగ్ చేసుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చు, లేదు అంటే తెల్లారిన తర్వాత అయినా కూడా చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ కార్తీక మాసంలో పెట్టుకునేటటువంటి దీపానికైతే చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది అని చాలామంది పురోహితులు అయితే చెప్తూ ఉంటారు. నేనైతే మ్యాక్సిమం చేసుకుంటూ ఉంటాను కార్తీక మాసం అనేది. లాస్ట్ ఇయర్ అనేది కంప్లీట్గా 1 మంత్ అయితే చేసుకున్నానండి. I mean వీలు పడని రోజులు మినహాయించి మిగిలిన రోజులు మొత్తము కూడా చక్కగా కంప్లీట్ చేసుకుని ఆఖరి రోజున పోలిపాడ్యమి పండుగ కూడా చాలా బాగా చేసుకున్నాను. ఈ సంవత్సరం అయితే ఇదే ఫస్ట్ డే కాబట్టి ఈ ఇయర్ కూడా చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. మనం ఏది అనుకున్నా కూడా ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం సాధించగలుగుతాము. సో ఇలాంటి వాటిలో కూడా అంతేనండి, మనకి ఎంతవరకు చెయ్యాలి అని ఆ భగవంతుడు రాసి పెట్టుంటే మనం అంతలా చేసుకుంటాము. సో నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎర్లీ మార్నింగ్ లేచి పూజనైతే చేసుకోవటానికి. సో ఈరోజు ఫస్ట్ డే కాబట్టి చాలామంది చెప్తారు కార్తీక మాసం నెల మొత్తము చేసినా చేయకపోయినా కూడా first day and last day చేసినా కూడా నెల మొత్తము చేసినటువంటి పుణ్యం అనేది వస్తుంది అని. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు, నేను విన్నదే మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ డే మాత్రం అస్సలు మిస్ కాకండి, అండ్ లాస్ట్ డే కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఇక మధ్యలో ఈ సోమవారాలు కానివ్వండి, ఏకాదశి ఇవి ఉంటాయి కదా, సో అవి కూడా మన ఓపిక అన్నమాట. పౌర్ణమికి ఫాస్టింగ్ ఉండేవాళ్ళు ఉంటారు, లేదు అంటే నార్మల్గా పూజలు చేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. ఆ భగవంతుడు మనల్ని ఉపవాసం ఉండి ఆయన్ని సేవించాలి అని అయితే అస్సలు కోరుకోరనమాట. మనం ఒక్క పుష్పం పెట్టి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకున్నా కూడా అది స్వామివారికి చేరుతుంది, అంత మంచిగా ఉంటుందన్నమాట. సో అందుకోసమనే చక్కగా ప్రశాంతంగా అయితే పూజని కంప్లీట్ చేసుకుంటే చాలా ఇల్లు కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి ముందు.
సో నేను ఈ సంవత్సరం కూడా చేసుకుందాము అని అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం అయితే ట్రై చేస్తానండి. నేను చేసేటప్పుడు పూజ వ్లాగ్స్ అనేవి మీతో కూడా షేర్ చేస్తాను. అండ్ నాకు తెలిసినవి కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ నేను చెప్పిన వాటిల్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. ఎందుకంటే నాకు కూడా ఎక్కువగా ఏమీ తెలియదు, నేను కూడా తెలుసుకుంటానన్నమాట. సో సెకండ్ టైం అలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా నేను కూడా జాగ్రత్తగా ఉంటాను. సో నాకు తెలిసినటువంటి విధంగా అయితే నేను ఈరోజు కార్తీక మాసంలో పూజను అనేది చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మనం కార్తీక మాసంలో దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా దీపారాధన అనేది చేసుకునేటప్పుడు మనం ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ గనక దీపాన్ని వెలిగించుకుంటే మనకి మనం చేసేటటువంటి పూజా ఫలితం అనేది మంచిగా ఉంటుంది అని అయితే నేను విన్నాను. సో ఆ మంత్రాన్ని జపించుకుంటూ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ మనం దీప ప్రజల్వన అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కార్తీక మాసంలో చేసుకునేటటువంటి పూజ ప్రత్యేకించి కార్తీక దామోదరుడికి చెందుతుందండి. సో అందుకోసము అని ఈ మంత్రాన్ని జపించుకుంటూ మనం దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తూ ఉంటారు. అండ్ చెప్పాను కదా, కార్తీక మాసంలో మట్టి ప్రమిదలోనే దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసం మొత్తము చేయటానికి వీలు పడని వాళ్ళు ఏదైనా ఒక ఏకాదశి కానీ పౌర్ణమి కానీ, మనకి 4 లేదా 5 సోమవారాలు వస్తూ ఉంటాయి ఒక్కొక్క సంవత్సరంలో. అలా ఏదో ఒక రోజున మనం చక్కగా 365 వత్తులు శివాలయంలో కానీ లేదా ఇంట్లోనే తులసి కోట వద్ద వెలిగించుకున్నా కూడా ఆ నెల రోజులు చేసినటువంటి పుణ్యాన్ని అయితే పొందవచ్చు. సో నేను చేయలేకపోయానే అనే బాధపడే దానికంటే ఈ విధంగా నెలలో ఏదో ఒక్క రోజైతే మనకి వీలవుతుంది కదా అండి. ఆ రోజున మీరు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకున్నా కూడా చాలా తృప్తిగా ఉంటుంది. మనం చేసే ఒక్కరోజు పూజ కూడా ఆ భగవంతుడికి నచ్చేలా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే పూజని చేసుకోవచ్చు కార్తీక మాసంలో. అండ్ వీలుంటే కనుక టెంపుల్కు కూడా వెళ్ళొచ్చండి. కాకపోతే ఇక్కడ చెప్పాను కదా, నేనైతే ఎర్లీ మార్నింగ్ పూజను చేసుకుంటున్నాను కాబట్టి మార్నింగ్ బయటికి వెళ్ళాలంటే కుక్కలు ఎక్కువగా ఉంటున్నాయి. సో అందుకని వెళ్ళలేను. యాక్చువల్లీ నా హస్బెండ్ అడిగితే తీసుకువెళ్తారు, కాకపోతే మాకు నైట్ పడుకునేసరికి లేట్ అవుతుంది, ఏదో ఒక వర్క్స్ ఉంటూ ఉంటాయి తనకి. అందుకోసం అని మార్నింగ్ టైంలో లేపడం ఎందుకులే అని చెప్పి నేనే లైట్ తీసుకున్నాను. సో ఇంకా అందుకని చెప్పి సరే ఏదైనా స్పెషల్ డేస్ అంటే మండేస్ కానీ ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి టైంలో టెంపుల్కి వెళ్దాంలో, ఇద్దరము కలిసి వెళ్ళొచ్చు కదా అని అయితే అనుకుని మిగిలిన రోజుల్లో అయితే 2 పూటలే నేను ఇంట్లోనే పూజను చేసుకుంటున్నాను. అందుకోసం అయితే నేనైతే టెంపుల్కి వెళ్ళటం లేదండి, ఇంట్లోనే చేసుకుంటున్నాను కుదిరినంతగా అయితే.
సో మీకు వీలుంటే కనుక రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళినా కూడా చాలా బాగా అనిపిస్తుంది, మనసు హాయిగా ఉంటుందన్నమాట. యాక్చువల్గా మాకు అత్తయ్య వాళ్ళు ఊర్లో అభిషేకానికైతే మంత్లీ అభిషేకం అనేది చేస్తూ ఉంటారు కదా. సో అక్కడ మా పేర్ల మీద కూడా అత్తయ్య వాళ్ళు అభిషేకం అనేది చేపిస్తారు. అండ్ ఇటు సైడ్ అమ్మ కూడా మా పేరు మీద నెల మొత్తము కూడా అభిషేకం అనేది చేపిస్తూ ఉంటారు. అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా అండి. తెల్లవారుజామున ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత మన గోత్రనామాలు చెప్పి అభిషేకం చేస్తే మనకి వింటున్నప్పుడే తెలియని పాజిటివ్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయి. అంటే మనకి ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ అనేవి ఖచ్చితంగా మనకి ఉంటాయి అన్న నమ్మకం అయితే ఉంటుంది. సో ఆ పురోహితుడి నోట్లో నుంచి మన గోత్రనామాలు పేర్లు వస్తుంటేనే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు మన పేర్లు స్వామివారి ముందు అర్చన జరిగింది, అభిషేకం జరిగింది అన్న దాంతో అయితే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మా మదర్ ఏంటంటే మేము చిన్నప్పటి నుంచి కూడా కార్తీక మాసం చాలా బాగా చేసేవాళ్ళు. 1 మంత్ మాకు శివాలయం చాలా దూరంలో ఉండేదండి. అయినా కూడా మా డాడీ తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర వదిలిపెట్టి వచ్చేసేవాళ్ళు. ఇక ఎలాగో అభిషేకాలు మొత్తము కంప్లీట్ అయ్యేసరికి తెల్లవారిపోయేది. ఆ టైంకి తనొక్కళ్ళే నడుచుకుంటూ వచ్చేసేవాళ్ళు అనమాట ఇంటికి. చాలా లాంగ్ అయితే ఉండేదన్నమాట. అయినా కూడా వదిలిపెట్టకుండా డైలీ వెళ్ళేవాళ్ళు మా అమ్మ అయితే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా కార్తీక మాసం అనేది నెల రోజులు చేస్తారు. యాక్చువల్గా కార్తీక మాసం నోములు అనేవి ఉంటాయి కదా, అవైతే మాకు అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ లేవండి. సో అందుకని నేను ఏం చేసుకున్నా కూడా నార్మల్గా పూజ అనేది చేసుకుంటాను. కాకపోతే ఏకాదశి రోజు కానీ పౌర్ణమికి కానీ లేదు ఏదో ఒక కార్తీక సోమవారం రోజున చక్కగా అన్ని నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుని తులసి కోటి దగ్గర ఒత్తులైతే వెలిగించుకుని పూజని చాలా బాగా చేసుకుంటానన్నమాట. సో నాకు తెలిసినంతగా నాకు వచ్చినంతగా అయితే నేను పూజని చేసుకుంటాను. ఆ వ్లాగ్ కూడా మీతో అయితే ఈసారి తప్పకుండా షేర్ చేస్తానండి. సో ఇదేనమాట నాకు తెలిసినటువంటి కార్తీక మాసం గురించి అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. అలాగే నా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసి ప్యాక్ చేసేసాను. ఈరోజు అయితే నేను దోసకాయ పప్పు చేశానండి. అండ్ ఈ రెసిపీ అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను కాబట్టి రెసిపీ అనేది చెప్పట్లేదు. కావాలి అంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను.
సో చూసారు కదా అండి.
ఈ సంవత్సరం కార్తీక మాసంలో మొదటి రోజు నేను చేసుకున్నటువంటి పూజ అన్నమాట. చక్కగా స్వామివారికి ప్రీతికరమైనటువంటి పారిజాతం పువ్వులతో నేను ఈ విధంగా పూజనైతే తెల్లవారుజామున ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ డే మొత్తము కూడా మనకి చాలా పాజిటివ్ వైబ్స్తో ఇల్లు మొత్తము కూడా నిండిపోయినట్లుగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పాటిస్తున్నారా? ఒకవేళ ఈ నెల మొత్తము కూడా మీరు కూడా చక్కగా ఈ విధంగా పూజ చేసుకుంటున్నట్లయితే నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. నేను కూడా తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అవుతాను. చూసారు కదా అండి, నాకు తెలిసినటువంటి పద్ధతిలో నేనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను చేసినటువంటి స్పెషల్గా pooja vlog అనే చెప్పుకోవచ్చు. మీకు తప్పకుండా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్లైన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.